Audio Jungle.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి కాపాడాలి, కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, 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 కాపాడాలి ప్రభుత్వం అండి వైఖరి. ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ నాగర్కర్నూలులో పెడతారు, దాన్ని కూడా పోయి మళ్ళీ మీరు మా అక్కడ పెట్టారు. ఇక్కడ ఉన్నటువంటి వారికి మీరు స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మా మా ప్రాంతానికి చెందిన ముఖ్యమంత్రి గారు అని మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం. అదేవిధంగా మా ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలి. ఈ ప్రజా పదవి అనేది వచ్చినప్పుడు మనం చేసినటువంటి పనే మనకు కనబడుతుంది. ఈనాడు మీరు ఒకసారి చూడండి, నల్గొండలో ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా చేస్తారు, మహబూబ్నగర్ నాయకులు ఏ రకంగా చేస్తారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఈ ప్రజాస్వామ్యబద్ధంగా అందరి తరఫున కోరుతున్నాం. ఇదే రకంగా కొనసాగిస్తే దీన్ని కూడా కంటిన్యూ చేస్తే మన రాష్ట్రం అదొకటి అవుతుంది. దయచేసి నాయకులారా, ఈ పదవులు ఎవరికి శాశ్వతం కాదు, పదవులు వస్తుంటాయి పోతుంటాయి. ప్రజాస్వామ్యాన్ని రక్షించి అభివృద్ధి చేయాలని కోరుకుంటాం. ఇదే అదేవిధంగా ఇప్పుడే రైతులు చెప్తున్నారు, పాడి రైతులు వాళ్ళు విజయ డైరీకి పాలు పోసిరు, ఇంతవరకు వాళ్ళకి బిల్లులు లేవు, వాళ్ళు ఇంతకుముందు రైతు బంధు లేదు, పెట్టుబడి సహాయం లేదు, ఇవన్నీ రైతులు నానా బీభత్సం పడుతున్నారు. మీరు అప్పులు తెచ్చుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే రైతులలో మీరు ఆధార్ కార్డు నెంబర్ పెట్టి వాళ్ళు జిరాక్స్ల చుట్టూ బ్యాంకుల చుట్టూ పనిచేయలేక ఇబ్బంది పడుతున్నారు. దీని మీద దృష్టి పెట్టాలని నేను పెద్దలు రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని కోరుతున్నా. ఎందుకంటే రైతుల ఉసురు మంచిది కాదు. రైతు వేసిన రాజ్యం, గొడ్డేసిన వ్యవసాయం ముందలు దాఖలు పడ్డాల దాఖలాలు లేవు. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అభివృద్ధిపై దృష్టి పెట్టాలని కోరుకుంటూ ఈ ఇటువంటి అప్రజాస్వామిక పద్ధంగా దాడులు మంచి పద్ధతి కాదు. దాడులు చేయడం అనేది మన సంస్కృతి కాదు. దయచేసి అవి బంద్ చేయాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
గవర్నమెంట్ వచ్చి పది నెలలు అవుతుంది. పది నెలల్లో ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈనాడు హామీలు నెరవేర్చాలని ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలు అడుగుతుంటే వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేయించడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. వాళ్ళు ఎటైతుందో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసి ఆ రకంగా రైతు రుణాలు ఇస్తామని, వాడికి రైతు మాఫీ చేస్తామని చెప్పి ఈ సింగిల్ విండో బ్యాంకులో మా వెల్దండలో దాదాపు పదిహేడు వందల ఎనభై మందికి రుణాలు తీసుకుంటే మూడు వందల అరవై మందికి మాఫీ అయింది. మూడు వందల అరవై మందికి మాఫీ అయింది. దాదాపు ఇంకా పద్నాలుగు వందల మంది రుణమాఫీ కాలేదు. ఆ రుణమాఫీ పేర్లు వీళ్ళేదో ఆ రకంగా టెక్నికల్ గా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టుకుంటా ఈ రైతులు ఏమైతే మొత్తం ఈ రోడ్డు మీదకి వస్తారని ప్రభుత్వం ప్రభుత్వం బదనామవుతుందనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉత్తనే ఎమ్మెల్యేలను ఉసిగొల్పి ఏదో ఒక లొల్లి సృష్టించి ప్రతిపక్ష ఎమ్మెల్యేలని హౌస్ అరెస్టులు చేసి వాళ్ళని మొత్తం ఈ రాష్ట్రం అంతా ఇక్కడ తిప్పి అక్కడ తిప్పి నానా రకంగా చేస్తుంది. అది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ఇవాళ అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నారు. మీరు ఇప్పుడు నిన్నమని వచ్చారు. మీరు ఏదో ప్రతీకారం తీసుకోవాలి.